ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. ఈ శ్రావణ మాసం నడుస్తుందండి. అప్పుడే 2 శుక్రవారాలు గడిచాయి. శుక్రవారంతో స్టార్ట్ అయింది. ఈ సంవత్సరం శ్రావణ శుక్రవారాలు 5 వచ్చాయి. అయితే ఈ శ్రావణ మాసంలో మనం పాటించే ఆచార వ్యవహారాలకి సైన్స్కి ఎంతో సంబంధం ఉంది. సైంటిఫిక్గా కూడా చాలా మంచిది ఈ ఆచారాలు పాటించడం అని చెప్తున్నారు. అలాగే వర్షాకాలంలో వచ్చే ఈ శ్రావణ మాసం అంటే రైనీ సీజన్ కదా ఇది. ఈ సీజన్లో మనం కొన్ని కొన్ని కూరగాయలు తినకుండా ఉంటే మంచిది. అవి ఏంటంటే ఉల్లిపాయ, వెల్లుల్లిపాయ లాంటి కూరగాయల్లో బ్యాక్టీరియా ఉంటుంది. శిలీంధ్రాలు కూడా పెరుగుతాయట. శిలీంధ్రాలు అంటే ఏంటి? బూజు కింద పడతాయి కదా, అవి అనమాట. అవి మనకు తెలియకుండా కూడా ఉంటూ ఉంటాయి. అవి తింటే మంచిది కదని చెప్పి చెప్తున్నారు. అలాగే వీటిని తీసుకోవటం వల్ల కూడా జీర్ణ సమస్యలు వస్తాయి. ఉల్లిపాయ, వెల్లుల్లి శరీరంలో వేడిని పెంచుతాయి. అంచేత జీర్ణ వ్యవస్థకి ఆటంకం కలుగుతుంది, అంటే డైజెషన్ ప్రాబ్లమ్స్ వస్తాయని చెప్పి ఆయుర్వేదం డాక్టర్స్ కూడా సూచిస్తూ ఉన్నారు. అలాగే చూడండి, ఇంకా చికెన్, మటన్ అలాంటివి కూడా తినకూడదని చెప్తున్నారు అనమాట. ఎందుకంటే అవి కూడా గమ్ముని డైజెషన్ అవ్వవు. ఈ వర్షాకాలం సీజన్ కదా, అంచేత జీర్ణ ప్రాబ్లమ్స్ వచ్చేస్తాయి, జీర్ణ వ్యవస్థ సరిగ్గా ఉండదు. అంచేత ఇలాంటివి ఫుడ్ తినకూడదు అని చెప్పి చెప్తున్నారు. అందరు డాక్టర్స్ కూడా చెప్తున్నారు. అలాగే సైన్స్ పరంగా కూడా చెప్తున్నారు ఇలాంటివి. సో మనం ఆచారం అని అంటేనే కంపల్సరీ ఇది చేస్తాము. మామూలుగా అయితే ఏం కాదులే ఒక్కొక్కటిగా అనుకుంటాం. కాబట్టి పవిత్రమైన ఈ శ్రావణ మాసంలో ఫ్రూట్స్ ఎక్కువ తినాలని చెప్తున్నారు. పళ్ళు, పాలు, గింజలు ఇలాంటివి శాకాహారాలే తీసుకుంటే మంచిదని చెప్పి చెప్తున్నారు. మన పెద్దలు కూడా చాలా కాలం నుంచి ఇలాంటివి ఆచరిస్తూ వస్తున్నారు. కాబట్టి మనం కూడా దాన్ని ఫాలో అవ్వాలి. పెద్దలు చెప్పిన దాన్ని మనం ఫాలో అవడం వల్ల మనకి చాలా మంచి జరుగుతుంది. వాళ్ళు అనుభవపూర్వకంగా చెప్పిన మాటలు అనమాట. అదే సైన్స్ కూడా అదే చెప్తుంది. అదేవిధంగా చూడండి, పప్పు ధాన్యాలు కూడా తినచ్చట. అది కూడా ఈ ఆహారం కూడా శారీరకంగా మానసికంగా స్వచ్ఛతను కాపాడుకోవడానికి, ఆధ్యాత్మికత పెరగడానికి కూడా మనకి బాగుంటుంది అనమాట. ఆధ్యాత్మికంగా ఉన్నామనుకోండి, మనం ఆటోమేటిక్గా శాంతంగా ఉంటాము, దాన ధర్మాలు చేస్తూ ఉంటాము. దానివల్ల మనకి మంచి పెరుగుతుంది. మనలో చెడు పనులు తగ్గిస్తే మంచితనం అనేటువంటి పెరుగుతుంది అనమాట. దానివల్ల మనకి ఆర్థిక పరంగా కూడా శ్రేయస్సు పెరుగుతుంది. అలాగే ఈ మాసంలో ఎక్కువ దూరాలు, లాంగ్ జర్నీలు చేయొద్దు అంటున్నారు. అలాగే హెయిర్ కటింగ్, అలాగే షేవింగ్ చేసుకోవటాలు ఇలాంటివన్నీ కూడా ఎక్కువ చేయడం మంచిది కాదు అని చెప్పి పెద్దవాళ్ళు చెప్తున్నారు. అలా చేసినట్లయితే స్వచ్ఛతని కాపాడుకోవడానికి సహాయపడుతుందని అంటున్నారు.
అదేవిధంగా మనం శివలింగానికి అభిషేకాలు కూడా చేస్తూ ఉంటారు, పవిత్రమైన మాసం కాబట్టి. అయితే అందులో ఏమేమి వాడతారంటే నీరు, పాలు, పెరుగు, తేనె, నెయ్యి వంటి పవిత్రమైన పదార్థాలతో శివలింగానికి అభిషేకం చేస్తూ ఉంటారు కదా. అలా చేయడం వల్ల మనలో ఆరోగ్య చక్రాలు అనేవి ఉంటాయి, సమతుల్యంగా ఉంటాయట. అంచేత మన ఆరోగ్యాన్ని కాపాడుతాయి ఇలాంటివన్నీ కూడా. భక్తిపరంగా, దైవికంగా, అలాగే మానసికంగా, శారీరకంగా కూడా మనకి అవన్నీ శ్రేయస్సుని తెచ్చిపెడతాయి. అలాగే దైవిక ఆశీర్వాదాలు కూడా మనకి తెచ్చిపెడతాయి. కాబట్టి పెద్దలు చెప్పిన ఈ నియమాలు మనం పాటిద్దాము. అలాగే సైన్స్ పరంగా, అలాగే దైవిక పరంగా కూడా మనకి, అలాగే పెద్దవాళ్ళు చెప్పిన ఆచార వ్యవహారాలను కూడా మనం పాటించి హెల్తీగా, ఆరోగ్యంగా, హ్యాపీగా ఉందాం.